శతక సాహితీ సరస్వతికి నమస్కారం. సత్సాహిత్య శుశ్రూక్షువుల్ సుబుధులున్ శాంతాత్ములంజూచి నేనుత్సాహమ్మును పూని వారి వలె ఉద్యోగింప నాలోని పెన్మాత్సర్యంబు నశింపజేయుము కృపామాధుర్య త్వత్సన్నిధిం చిత్సౌందర్య సరోజమై విరిసెదన్ శ్రీరామలింగేశ్వర. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, సత్సాహిత్య శుశ్రూక్షువుల్ సుబుధులున్ శాంతాత్ములం చూచి, నిరంతరము కూడా ఈ సమాజానికి శుభాన్ని అందించాలని, దివ్యమైన మధురమైన గంభీరమైన సద్భావములను అందించాలని సంకల్పించి అద్భుతమైనటువంటి కావ్య సృష్టి చేసేటువంటి సత్సాహిత్య శుశ్రూక్షువుల్, దివ్యాద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించాలని ఇచ్చగలిగినటువంటి మహాకవులు, పండిత కవులు, వారిని చూసి విబుధులు, ఆ విబుధులను, ఆ సుబుధులను, ఆ సత్పండితులను శాంతాత్ములను చూచి, శాంతాత్ములు పరమ శాంతితో ఎటువంటి పరిస్థితి ఏర్పడినా సరే ఏమాత్రము కూడా చెదురుబాటు లేనటువంటి లక్షణముతో శాంతముగా సాగేటువంటి మహనీయులను చూసి, సత్పండితులను చూసి, దివ్యాద్భుతమైన సాహిత్యాన్ని సృష్టి చేయాలనే మహాకవులను చూచి నేనుత్సాహమును పూని, నేను కూడా ఉత్సాహాన్ని తెచ్చుకుని వారి వలె ఉద్యోగింప, వారి వలె నేను కూడా అద్భుతమైనటువంటి కార్యములు చేయాలని ప్రయత్నించటానికి గాను నాలోని పెన్మాత్సర్యమ్ము నశింపజేయుము, నాలో ఉండే అసూయ అనే గుణాన్ని, ఈ మాత్సర్యాన్ని నశింపజేయవయ్యా. నశింపజేస్తే ఈ మాత్సర్యాన్ని నేను ఆ శాంతాత్ములతో, సత్పండితులతో, మహాకవులతో కలిసిపోగలను. నేను వినయం విధేయతని అవలంబించి వారితో కూడి నేను కూడా మహాకార్యాలు చేసేటువంటి ప్రయత్నం బాగా చేయగలుగుతాను. అందుకు అవరోధమైనటువంటి ఈ మాత్సర్యంబు నశింపజేయుము కృపామాధుర్య. నువ్వు కృపామధుర గుణము కలిగిన వాడివయ్యా. నీ కృప పరమ మధుర గుణము కలిగినటువంటిది. ఆ కృపా లక్షణము కలిగినటువంటి ఓ అమృతస్వరూప కృపామాధుర్య, నువ్వు అలా చేసినట్టయితే త్వత్సన్నిధిం చిత్సౌందర్య సరోజమై విరిసెదన్ శ్రీరామలింగేశ్వర. నీ కైలాస పర్వతం పైన నేను చిత్సౌందర్య సరోజమునై ఒక దివ్యాద్భుతమైనటువంటి పద్మమునై, నేను ఒక దివ్యాద్భుత కవితా పద్మమునై దివ్యమైనటువంటి భావ సుగంధమును వెదజల్లుతూ కైలాస పర్వతం అంతా కూడా అక్కడ నేను ఆవిర్భవిస్తానయ్యా. ఒక చిత్సౌందర్య పద్మమునై నీ కైలాస పర్వతంలో వికసించి అక్కడ భక్తిభావ సుగంధమును దివ్యాద్భుతముగా వెదజల్లాలని ఉందయ్యా. అందుకుగాను నేను ఆ చిత్సౌందర్య పద్మముగా మారటానికి కావలసినటువంటి లక్షణములు అన్నీ ఉన్నాయి. కానీ ఈ లక్షణములతో పాటు ఈ మాత్సర్యం అనేటువంటిది వికాసము లేకుండా చేస్తూ ఉన్నదయ్యా. ఈ మాత్సర్యమును తొలగించి సంపూర్ణమైనటువంటి వికాసము గల చిత్సౌందర్య సరోజముగా నన్ను తీర్చిదిద్ది నీ సన్నిధిలో నేను విరబూసేలా అనుగ్రహించు స్వామి.